ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్గా డెలివరీ అయింది. ఈరోజు మధ్యాహ్నం డెలివరీ అయింది. పొద్దు కూడా బాగా చేసింది, మావి కూడా అంతా క్లియర్గా పడిపోయింది. దూడ వచ్చేసి ఆడి దూడ. దూడ కూడా మంచిగా పెంచింది, మంచి సైజులో పెంచింది దూడ కూడా. దూడ కూడా మస్తు యాక్టివ్గా ఉంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. మనకు ఆవు తినడం తాగడం కూడా బాగుంది. మనకు మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక మనకు దాదాపు పూటకు ఎనిమిది లీటర్ల పైన ఈజీగా వెళ్ళగలుగుతాయి. ఆవు ఆ సైజులో ఉంది. నాలుగు సన్లు కూడా ఏ ప్రాబ్లం లేకుండా పర్ఫెక్ట్ ఉంది. తన్నడం పొడవడం లాంటి ఎట్లాంటి ఇబ్బందులు లేవు ఆవు దగ్గర కూడా. దూడ కూడా ఆడి దూడ, మంచి హెచ్ఎఫ్ బ్రీడ్ వేసిన దూడ కూడా మంచి సైజులోనే ఉంది దూడ కూడా. ఈ ఆవు వచ్చేసి ఇంకో హెచ్ఎఫ్ ఆవు, జస్ట్ ఇప్పుడే అయింది ఆవు అయితే. ఆవు పొదుగు అంతా ఆవు మంచి బ్రీడ్ ఉంది, మంచి సైజులో ఉంది. మనకు మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక దాదాపు పూటకు ఒక ఎనిమిది లీటర్ల పైన ఈజీగా వెళ్ళగలుగుతాయి. అంత కెపాసిటీ ఉంది ఆవు, బ్రీడ్ కూడా ఉంది ఆవు, మంచి లైన్ కూడా వచ్చింది. మనకు తినకం తాగడం కూడా బాగుంది ఆవు దగ్గర. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. సన్ల దగ్గర కూడా ఎట్లాంటి ప్రాబ్లం లేదు. ఆవు తన్నడం పొడవడం లాంటిది ఎట్లాంటి ఇబ్బందులు కూడా ఏం లేవు. లేగదూడ వచ్చేసి ఇది లేగ లేగదూడ వచ్చేసి ఆరు లేగదూడ. ఈ ఆవు వచ్చేసి జెర్సీ కంప్లీట్గా రెడ్ కలర్లో ఉన్న ఆవు. ఇది లైట్గా హెచ్ఎఫ్ క్రాస్ ఉంటుంది. ఈ పొదుగు కూడా ఇంకా చాలా ఉంది రావడానికి. పొదుగు కూడా మేబీ ఒక వన్ వీక్ నుంచి టెన్ డేస్ మధ్యలో ఉంటుంది. ఆవు అయితే మంచి సైజులో ఉంది. మనకు డెలివరీ అయ్యి మంచిగా మెయింటెనెన్స్ చేసే కనుక పూటకి ఎనిమిది లీటర్ల పైన వెళ్ళొచ్చు. ఆవు మంచి సైజులో ఉంది. ఆవు తన్నడం పొడవడంలో అంటే ఎట్లాంటి ఇబ్బందులు కూడా లేకుండా మంచిగా తిరిగి మేసే రకమే. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా.
ఈ ఆవు వచ్చేసి బ్రౌన్ కలర్తో ఉన్న లైట్ బ్లాక్తో మిక్స్ అయిన ఆవు. ప్రజెంట్గా వచ్చేసి ఇది డెలివరీ అవ్వలేదు. ఇది కూడా డెలివరీ అవ్వడానికి ఒక వన్ వీక్ వరకు టైం ఉంటుంది. వన్ వీక్ కంటే ఒక మేబీ టెన్ డేస్ లోపల ఉండొచ్చు. పొద్దుగా అంతా మనకు నిండు వచ్చేస్తుంది. ఆవు కూడా మంచి నిండు సైజులోనే ఉంది, మంచి సైజులో ఉంది. మనకు మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక ఈజా పూటకి ఎనిమిది లీటర్ల పైన అయితే వెళ్ళొచ్చు. ఆవు ఆ సైజులో ఉంది, కెపాసిటీ ఉంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. పాలాది పొ పొదుగు నరాలు కూడా బాగా కనిపించేస్తున్నాయి ఆవుకు. తన్నడం పొడవడం లాంటి ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా నిలబడుతుంది ఆవు. మేయడం కూడా ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఈ ఆవు వచ్చేసి H F, black and white patches ఉన్న హెచ్ఎఫ్. ఇది కూడా మంచి సైజులో ఉంది. కాకపోతే ఇది ఒక టెన్ డేస్ లోపల ఉంటుంది ఆవు డెలివరీ అవ్వడానికి. ఈ పొద్దు కూడా ఇదంతా నిండాలి ఇంకా. ఇది మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక మనకు దాదాపు పూటకు ఒక ఎనిమిది లీటర్ల వరకు వెళ్ళొచ్చు. మినిమం ఏడు లీటర్ల మీదనే ఉండొచ్చు ఆవు అయితే. ఆవు ఆ సైజులో ఉంది, కెపాసిటీ కూడా ఉంది. మనకు మంచిగా పాల దగ్గర పొదుగు దగ్గర పాల నరాలు కూడా బాగా కనిపించేస్తున్నాయి ఆవుకి. నాలుగు సార్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. ఆవు తన్నడం లాంటి ఎట్లాంటి ప్రాబ్లం అయితే ఏం లేదు. మాకు అన్ని రకాలుగా తిరిగి మేసే రకమే, వాతావరణం కూడా తట్టుకునేటట్టు ఉంటుంది ఆవు. ఈ ఆవు వచ్చేసి కూడా బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్ ఉన్న హెచ్ఎఫ్ క్రాస్ ఇది. ఇది కూడా ఇంకా డెలివరీ అవ్వలేదు. ఈ డెలివరీ అవ్వడానికి ఇది కూడా మేబీ ఒక వన్ వీక్ పైన టైం ఉంటుంది. మినిమం టెన్ డేస్ లోపల ఉంటుంది. మనకు టెన్ డేస్ వరకు కూడా ఆవు మంచిగా తయారవుతుంది. సన్లు కూడా నాలుగు సన్లు పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. పొదుగు దగ్గర పాలనరాలతో కూడా ఆవు బాగుంది. మనకు ఈ పొదుగంతా వదిలితే మాత్రం ఆవు చూడ్డానికి కూడా బాగుంటుంది. ఈ ఆవు కూడా మంచి సైజులోనే ఉంది. మేబీ డెలివరీ అయితే కనుక మనకు దాదాపు పూటకు ఒక ఆరు నుంచి ఏడు లీటర్ల మధ్యలో వెళ్ళొచ్చు. ఆవు ఆ సైజులో ఉంది. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఈ ఆవు వచ్చేసి కంప్లీట్ రెడ్ జెర్సీ. ఇది ఇంకొచ్చేసి డెలివరీ అవ్వలేదు. డెలివరీ అవ్వడానికి ఇది కూడా దాదాపు ఒక వన్ వీక్ వరకు టైం ఉంటుంది. వన్ వీక్ లోపల డెలివరీ అవ్వచ్చు. సార్ డెలివరీ అయితే కనుక మేబీ సెకండ్ లాక్టేషన్ ఉంటుంది. ఆవు కూడా మంచి సైజులోనే ఉంది.
ఆవు పొదుగు దగ్గర కూడా పాల నరాలు బాగా కనిపిస్తున్నాయి. డెలివరీ అయితే కనుక మనకు దాదాపు పూటకు ఒక ఏడు లీటర్ల వరకు, ఆరు నుంచి ఏడు లీటర్ల వరకు వెళ్ళొచ్చు. ఆవు కూడా అంత సైజులోనే ఉంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. ఈ ఆవు వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న హెచ్ఎఫ్ క్రాస్ ఇది. ఇది కూడా వచ్చేసి ఇంకా డెలివరీ అవ్వలేదు. ఇది డెలివరీ అవ్వడానికి ఇది కూడా ఒక వన్ వీక్ వరకు టైం ఉంటుంది. వన్ వీక్ లోపల పొద్దుగంతా మనకు ఫుల్ వచ్చేస్తుంది. ఈసారి డెలివరీ అయితే కనుక మేబీ సెకండ్ లాక్టేషన్ ఉంటుంది ఆవు. మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక మనకు డెలివరీ తర్వాత దాదాపు పూటకు ఒక ఏడు లీటర్ల పైన ఇవ్వచ్చు. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. ఎట్లాంటి తన్నడం పొడవడం లాంటి ఎట్లాంటి ఇబ్బందులు ఏం లేకుండా ఆవు మంచిగా మనకు బయట తిరిగి మేసే రకమే. వాతావరణం కూడా తట్టుకునేటట్టు ఉంటుంది హెచ్ఎఫ్ క్రాస్ కాబట్టి. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఈ ఆవు వచ్చేసి కంప్లీట్ బ్లాక్ ఉండి అక్కడక్కడ వైట్ ప్యాచెస్ ఉన్నాయి. హెచ్ఎఫ్ క్రాస్ ఇది. ఇది కూడా ఇంకా డెలివరీ అవ్వలేదు. డెలివరీ అవ్వడానికి ఇది కూడా దాదాపు ఒక నాలుగైదు రోజుల లోపలనే డెలివరీ అవ్వచ్చు. ఆవు పొద్దు కూడా బాగానే వదిలేదు. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. ఆవు తన్నడం పొడవడం లాంటి ఎట్లాంటి ఇబ్బందులు కూడా ఏం లేవు. మనకు డెలివరీ అయితే కనుక దాదాపు పూటకు ఒక ఏడు లీటర్ల పైన ఇవ్వచ్చు. ఆవు కూడా మంచి సైజులోనే ఉంది. హెచ్ఎఫ్ బ్రీడ్ కాబట్టి మనకు పాలు కూడా మంచిగా వెళ్తాయి. తినడం తాగడం కూడా ఆవు దగ్గర బాగుంది. వాతావరణం కూడా తట్టుకునే కండిషన్ ఉంది ఆవు దగ్గర అయితే. ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్ ఇంకా డెలివరీ అవ్వలేదు. ఇది డెలివరీ అవ్వడానికి ఒక వన్ వీక్ టైం ఉంటుంది. వన్ వీక్ లోపల పొద్దు కూడా మనకు బాగా వస్తుంది. నాలుగు సార్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. ఈ డెలివరీ అయితే కనుక మనకు దాదాపు పూటకు ఒక ఐదు నుంచి ఆరు లీటర్ల మధ్యలో వెళ్ళొచ్చు. ఆవు మీడియం సైజులో ఉంది. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్లో ఉంది. బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్ ఉన్న హెచ్ఎఫ్ ఆవు క్రాస్ ఇది. ఇది ఇంకా డెలివరీ అవ్వలేదు. డెలివరీ అవ్వడానికి ఇది కూడా ఒక వన్ వీక్ లోపల టైం ఉంటుంది. ఆవు మాత్రం మంచి సైజులో ఉంది. మెయింటెనెన్స్ మంచిగా ఉంటే డెలివరీ తర్వాత దాదాపు పూటకు ఒక ఏడు నుంచి ఎనిమిది లీటర్లు ఈజీగా ఇవ్వగలుగుతుంది. ఆవు పాలనరాలు కూడా బాగా కనిపించేస్తున్నాయి. హెచ్ఎఫ్ క్రాస్ కాబట్టి మనకు వాతావరణంతో సంబంధం ఇబ్బంది లేకుండా మనకు మంచిగా ఈజీగా సర్వైవ్ అవుతుంది. ఆవు తన్నడం పడవడం లాంటి ఎట్లాంటి ఇబ్బందులు ఏం లేవు, ప్రశాంతంగా నిలబడుతుంది. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఆవులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కనుక మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నా షెడ్ అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేటు, రంగారెడ్డి డిస్టిక్, షాబాద్ మండలం, సర్దార్నగర్ సంతకి కిలోమీటర్ దూరంలో నా షెడ్ ఉంటుంది. నా నెంబర్ వచ్చేసి nine seven double zero two eight zero one nine zero. వారం పొద్దు నా షెడ్ దగ్గర ఆవులు అవైలబుల్లో ఉంటాయి కాబట్టి మీరు ఏ రోజు వచ్చినా కనుక ఆవులు అవైలబుల్ అవైలబుల్లో ఉంటాయి. మీకు కావాలి అనుకుంటే కనుక వీడియోలో చూసినప్పుడు స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్లో పంపిస్తే నేను రేట్ చెప్తాను. Please subscribe for more notifications. Thank you.